Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే శనివారం, నేను స్టూడియో పోయే ఇప్పుడైతే టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. రేపు మార్నింగ్ అయితే మేము జన్నారం జాతర పోతున్నాం దేవుని దగ్గరికి. అయ్యో ఇప్పుడే బాయ్ ఎందుకు చెప్తారా? హాయ్ చెప్తాను, హాయ్ చెప్పు, ఇట్లా చెప్పు హాయ్.
హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పురా.
ఇంతకుముందు రాంగ బనానా తీసుకొచ్చిన, బనానా they తే తే అని చెప్పి ఏడ్చింది.
ఫోన్ మళ్ళా
ఫోన్ ఫోన్ చేసి అందులో టూ బనానా, ఎన్ని బనానా తెమ్మన్నావు? టూ టూ బనానా తీసుకొచ్చినాం. సరే అని చెప్పి సైలెన్స్ ఉన్నది. రేపైతే పొద్దుగాల ఎన్నింటికి పోదామే?
పది.
తొమ్మిదిన్నర. ఇది తిన్నా. ఏమేం చేసినావు ఇప్పుడు?
ఇగో మసాలా అయిపోయింది అయితే మసాలా పట్టిన ఇంతసేపు నువ్వు వచ్చేంతసేపు.
మసాలా అయిపోయి ఇప్పుడే పట్టిన, ఇంతమంది పెట్టినా కదా మసాలాలు ఇవన్నీ.
ఇంతకుముందు పట్టిన అల్లం కూడా పట్టిన, ఫ్రిడ్జ్ లో పెట్టేసిన.
ఇంకే అల్లం ఫ్రిడ్జ్లో పెట్టినావు కదా, అయిపోయింది. ఇప్పుడు నీళ్ళ బాటిల్ అయితే ఉన్నది. ఈ అన్నం అయితే తినబుద్ధి అయితే లేదు. ఇక ఇవన్నీ అయితే అన్నం. మొన్న మీ ఇంటికాంచెలు తీసుకొచ్చిన అప్పాలు ఇవన్నీ అప్పాలి కానీ
ఉన్నాయి అప్పాలు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అప్పాలు ఇవన్నీ అప్పాలే. అవి ఇవి సకినాలు, కారపూసలు.
సకినాలు ఇవి, ఇవి కారపూసలు,
ఇక ఇంట్లో కింద ఉన్నాయి అరిసెలు.
ఇలా అరిసెలు ఉన్నాయి,
ఈ అరిసెలు.
ఇలా గారెలు ఉన్నాయి.
స్మైలీ నువ్వైతే బనానా తిను, అర్థమైందా?
అయిపోయింది.
అయిపోయింది బనానా కథం. ఓకే అయ్యా, ఓకే. మనకు అవి రైస్కు రేపు కుక్క ఏమేమి తీసుకున్నాడు?
గంజులు దాన్ని
గంజులేనా? ఓ రెడీ అయితే చేస్తున్నాం. ఇక మా మేడం అయితే గంజులు అన్నీ అయితే తీస్తుంది. ఇప్పుడు రేపు మార్నింగ్ అయితే మేము నైన్ టెన్కి బయలుదేరదాం అనుకుంటున్నాం. మాకు మంచిర్యాల నుంచి జన్నారం దగ్గరనే కాబట్టి దేవస్థానం గంట టైం పడుతుంది.
గంట
దేవుని దర్శనం చేసుకున్నాక పన్నెండు పన్నెండున్నరకు మేము అన్నీ అంటే స్టార్ట్ అయితే కదా పన్నెండున్నరలోపు మనం కుకింగ్ అనుకున్నా కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఎట్లా మనం ఇంటికాడ ఇంటికాడ తినాలనుకున్నాం, బయట తినడానికి అయితే తేడా ఉంటుంది.
బయట తినాలని తేడా ఉంటది కదా.
మేమైతే ఇప్పుడు ఒక్కదానికే చదువుడు అంటే కష్టం అవుతుంది. మేము ఏమేం కావాలో అన్ని చదువుకున్న తర్వాత మీకు చూపిస్తాం. ఏమైందంటే సాప కూడా తీసుకుపోవాలి, పొయ్యిది అది పొయ్యి కట్టాలంటే దొరికిన మన మాకు పొయ్యి ఉన్నది, చిన్నది పొయ్యి తీసుకొని పోవాలి, చేపించింది.
ఆ చేప తీసుకోపోవాలి, కట్టెలు మనకు పొయ్యి ఉన్నది కదా చిన్న చేయించింది.
ఇంకా సాప తీసుకోవాలి. ఇక అన్నీ రెడీ అయితే అయినాయి
ఒక నూనె అయితే బ్యాలెన్స్ అంతే.
కాదు. ఇప్పుడు ఇవన్నీ ఇక ప్లేట్లు మనకు గంటే ఇది. అయ్యో అత్తం స్మైలీ అనుకుంటున్నా.
అది ఉప్పు వేసిన, కారం, ఉప్పు, పసుపు, అల్లం మసాలా, బగారా సామాన్, బియ్యం, గ్లాసులు అన్ని పెట్టేసిన.
ఇలా అన్ని పెట్టినా కదా ఆల్మోస్ట్ అన్ని
ఒక నూనె ఒకటే ఉన్నది.
అన్ని పెట్టేసిన. చెంబ ఒక్కటి పెట్టిన, నూనె అందులో పోసే నూనె పోసి అవి కదలకుండా పెడితే మన కార్లో పెట్టుకోవచ్చు. దానికి ఒక కవర్ పెట్టాలనే.
పెట్టి పెట్టి
నూనె వేసిందా? ఇక మా బిడ్డ చూడు తినుకుంటా ఆడుతుంది. ఇక ఇవి సామ సాప, రెండు కుర్చీలు, బొంత అయితే పట్టుకపోవాలి. స్మైలీ ఓకేనా? అత్తావు కదా? తిను మెల్ల ఆడుతుంది. ఏం చేస్తున్నావు రా స్మైలీ? అవి అక్కడ ఏం చేస్తాను చెప్పు? ప్లేటా? మరి అవన్నీ సాప రేపు జాతరకు రావా? జాతరకు రావా? ఎందుకు అమ్మా?
ఈ సాప ఎవరిదిరా? ఎవరు కొనిచ్చిర్రా సాప? అమ్మనా? నాకు ఇస్తావా? ఎందుకు? నువ్వు ఇప్పుడు ఇవి వండుకుంటే ఎట్లా మరి? రావు ఇప్పుడు నాకు ఇస్తావా? అయ్యావా అది? అబ్బా ప్లీజ్ ఇయ్యవా? ఎందుకు? అమ్మ అమ్మకి ఇస్తావా? ప్లీజ్ ప్లీజ్ ఇయ్యవా? హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే. ఇవాళ దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నాం కదా, బ్యాగ్ అయితే చదువుకున్నాం ఆల్రెడీ నిన్న రాత్రి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇక మా మేడం వాళ్ళు అయితే ఇంకా లేవాలి. చీకటి మొత్తం చిన్న చీకటి ఉన్నది. అవి ఇప్పుడు వెహికల్లో పెట్టేసుకొచ్చుకుంటాం చూస్తాను. ఇప్పుడైతే లేచినాం. ఇది ఇంకెవరైతే లేవలే ప్రజెంట్ అయితే. ఇక టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. మొత్తానికైతే కార్లు అన్ని సామాన్లు అయితే పెట్టేసుకున్నాం. ఇక పాలు వచ్చినాయి, చాయ్ అయితే రావడే, దీపాలు అయితే వెలిగించేసిన, రెడీ అయిపోయింది. ఇక మా బిడ్డ అయితే లేవలే. ఇవి నేనైతే పొద్దుగాల ఐదు గంటలకు లేచి అంత వర్క్ అంతా చేసి కంప్లీట్ చేసిన. పొయ్యి పాలు వచ్చిన అదేంటి పొయ్యి కూడా పెట్టే, అదేంటి కట్టెల పొయ్యి నీళ్ళ క్యాను అన్ని కార్లో పెట్టి రెడీ చేసేసిన.
పాలసిన కట్టలు పొయ్యి అన్ని సామాన్ అన్ని కార్ల సామాన్ సదరచ్చిండు.
ఇక మేము చాయ్ తాగిన తర్వాత మెల్లగా మా బిడ్డను లేపి తొమ్మిదికి వెళ్ళి, ఇప్పుడు ఎయిట్ అవుతుంది కాబట్టి ఇంకా గంట తర్వాత మెల్లమెల్లగా బయలుదేరినా అనుకో కంప్లీట్ అవుతుంది. ఇక చూద్దాం. స్మైలీ నువ్వు రెడీ అయినావా? గింతసేపు రెడీ అవుతాను. ఇక టైం వచ్చేసి పది అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది. మరి ఇవాళ నువ్వేం చేసినావు? ఈ డ్రెస్ ఈ డ్రెస్ నాకు ఇస్తావా?
పండుకున్న లేసాడు తొమ్మిదింటికి లేచి.
ఎందుకురా ప్లీజ్, మంచిగా ఉన్నది ఈ డ్రెస్సు. మరి హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. ఓకే ఫ్రెండ్స్, మేము ఎప్పుడైతే తొమ్మిదిన్నరకు బయలుదేరుతాం. ఇక మామూలు రెడీ అయినరు, నేను కూడా కిందికి పోయి ఇక తాళం వేసి రెడీ అయిపోవడే. స్మైలీ చూరా, నమస్తే. ఓకే, అయితే జన్నారం కాడికి అయితే దేవుని దగ్గరకు వచ్చినాం. కార్ అయితే పార్క్ చేసిన. ఇక మా అమ్ముని మా తమ్ముడు మా మేడం అయితే నడుచుకుంటూ పోతారు. ఇక చూడాలి ఇక. నేను ఎందుకంటే తాళ్ళకు డోర్లు తాళాలు వేసి చెప్పులాడ పెట్టుకొని వచ్చేసిన. జన్నారం జాతర మా వాళ్ళు మెల్లగా నడుచుకుంటూ పోతారు. ఇప్పుడే స్టార్ట్ అయింది అందరు. ఇక మెట్లు ఎక్కాలి. జేజా జేజా దగ్గరకు వచ్చినావు కదరా, నువ్వే పండుకున్నావా కార్లా? ఎట్లా పండుకున్నావురా? ఇక మా వాళ్ళు అయితే నడుచుకుంటూ వస్తారు. కొండ పైకి అయితే మెల్ల మెల్ల ఎక్కాలి. నడతావా నువ్వు? మరి అక్కడిది ఇక ఇక్కడ మెట్లు ఎక్కాలి. పావా ఎక్కినావా? నువ్వే ఎక్కుతావా? ఎక్కు మరి.
దర్శనం అయితే కంప్లీట్ అయింది. మా వాళ్ళు కొంచెం మెల్ల మెల్లగా దిగిరు కిందికి, నేనైతే కొంచెం లేట్గా దిగిన. ఇక మా బిడ్డను ఎత్తుకొని దిగాలి.
దర్శనం అయితే మంచిగానే అయింది, తొందరగా అయింది.
దర్శనం అయితే మంచిగా అయింది. జనాభా తక్కువ ఉన్నారు ఇప్పుడే, ఇంకా ఇప్పుడే స్టార్ట్.
ఇప్పుడే స్టార్టింగ్ కదా,
చెప్పు. జే జన మొక్కే ఒక నాకు అన్ని నవగ్రహాలు గ్రహాలు టెంపుల్ ఇక్కడ టెంపుల్ రెడీ.
అక్కడ మొక్కాలంట.
ఏది ఇట్లా తిరుగుతానవా? జే జన మొక్కిటు ఇగో గిట్టు దిక్కురా.
ఇక్కడ ఇక్కడ మొక్కేవరా? ఇట్లా ఇటు గిటు గిటు గిటు
గది కాదు గిట్టు గిట్రా. హోమం మొక్కుతానవా? ఇక వద్దా
ఇక్కడ ఇక్కడ అయ్యో అయిపోయి
మొక్కవు అద్దిట్రా పెట్టనియా? అదో మొత్తం మొక్కినావా? మొత్తానికైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. కిందికైతే దిగుతాను మొత్తం.
కోరుతున్నాం.
చూపియద్దు, చూపిస్తే లొల్లి అవుతుంది మళ్ళా. మా అమ్మ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. ఏంటిది అదే జాగ్రత్త దొరకబట్టుకున్నాం, అక్కడనైతే ఉన్నాం. నేనైతే కొన్ని కోసు కొన్ని తీసుకొచ్చుకొని మొక్కి కోసుకొని వస్తా అని చెప్పి మా వాళ్ళు ఏం చెప్తారు. అన్నం అయితే అన్నం అని చెప్పిన. మా మేడంది సెల్లు ఉందా అన్నది, మరి సెల్లు చూడాలి. సెల్లు సెల్లు వాస్తవానికి అయితే కోళ్ళు తీసుకొచ్చి అయితే అమ్మి మొక్కి మేము కోసేటోళ్ళం, కానీ కోళ్ళు ఇంకా రాలేదు కావచ్చు. నేనైతే ఇప్పుడు జంగల్లో నుంచి అది లో దేవుని కాడ నుంచి అయితే ఆ ఫారెస్ట్ నుంచి అయితే మన ఊళ్ళకు జన్నార ఊళ్ళకి వచ్చిన. ఇక ఇక్కడనే కోడిని తీసుకొని ఇక్కడనే దేవుణ్ణి మొక్కి కోసుకొని వెళ్ళాలి. ఇంకా చికెన్ సెంటర్ కనబడతలేదు కానీ సెంటర్కి వచ్చిన. ఇక ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక చికెన్ సెంటర్కి వచ్చిన. ఈ వాడలు ఉన్నాయి అన్ని చికెన్ సెంటర్లో ఉన్నాయి. ఇప్పుడు మాకు జన్నారంకి వచ్చిన జాతరకు వచ్చిన వాళ్ళు అందరూ బ్రాండ్ షాప్ కూడా ఇటే ఉన్నాయట. రెండు బ్రాండ్ షాప్లు ఏమో ఉన్నాయి. ఇక రెండు బ్రాండ్ షాప్లకి ఇటే వాళ్ళకి దారి. ఇక నేనైతే చికెన్ తీసుకో కోడిని అయితే మొక్కి కోసుకొని అయితే మళ్ళీ వస్తా. చికెన్ అయితే కొట్టించేసిన, కింద అయితే పెట్టేసిన. అది చికెన్ సెంటర్ కాడ ఫుల్ బిజీ బిజీ ఉండే, ఇలా జాతర కాబట్టి అందరు ఉండే. వాస్తవానికి ఏంటంటే నేను ఫస్ట్ ఒక చికెన్ సెంటర్ కాడ పోయినా, ఆ చికెన్ సెంటర్ కాడ జనాభా బాగుండే, మళ్ళీ మనకు అనుకున్నట్టు లేకుండా అయితే పక్కది కాక పక్క చికెన్ సెంటర్ పోయినా, పక్కది కాకుండా పక్క చికెన్ సెంటర్ పోయేసరికి వాళ్ళు కూడా మనోళ్ళేనాట. మే అంటే మాకు జాతర మేదరోళ్ళది కదా దేవుంది, అది జాతర అందరు రావచ్చు, కానీ మాకు కులం దేవత కాబట్టి మేదరోళ్ళది కాబట్టి ఆ చికెన్ సెంటర్ కాడ పోయేసరికి బొట్లని చూసారు అన్న జాతరకు వచ్చిన అంటే అవునా అన్న అన్న ఇక మేము కూడా మేదరోళ్ళమే, చికెన్ సెంటర్ మనదే అని అంటే సరే అని చెప్పి ఆన్నే మళ్ళీ ఏడి ఓలే ఆన్నే చికెన్ సెంటర్ కన్నా తీసేసుకొని వచ్చేసిన. ఇక ప్రజెంట్ జనాభా అయితే ఇప్పుడిప్పుడే బాగా మంది వస్తారట. ఇప్పుడు కోళ్ళు పెడతారట. ఇప్పుడు ఈయన మన మేదరైననే అది మా చికెన్ సెంటర్, ఆ చికెన్ సెంటర్ అయిన మేదరైననే కోళ్ళు తీసుకొని పోతారట ఇంకొక పది నిమిషాల. ఎందుకనంటే ఆయనకి ఇక్కడ చికెన్ సెంటర్ ఉన్నది. ఈ చికెన్ సెంటర్ మధ్యాహ్నం ఒకటి వరకు ఫుల్ బిజీ, అంటే మార్నింగ్ రష్ ఉంటది కదా, ఆ రష్ అయిపోయిన తర్వాత ఒకటికి వచ్చి కోళ్ళు పెడతారట. అప్పుడు ఒకటికి వచ్చేసరికి పొద్దుగాల వచ్చేటోళ్ళు అందరూ ఎట్లా అన్నా అంటే మ్యాక్సిమం అందరూ మేకల్నే తెచ్చుకుంటారు అన్న, ఒక్కటైతే ఇక జనాభా వస్తారు కదా అని అంటే ఇది కూడా లాజికే అని చెప్పి మేమైతే అక్కడ తీసుకున్నాం. ఆయన కూడా కోళ్ళు అన్నీ వేసుకుంటాను, ఇంకొక అరగంట వరకు అత్తడట జాతరకు.
తీసుకొని కోడి అయితే తీసుకొని అయితే పోతాను. ఇక ఇక చికెన్ అయితే తీసుకొని వెళ్తాను. ఇక మా వాళ్ళు కూడా వండుతాను, చూద్దాం. ఇక ఆ పొయ్యి సరిపోయింది ఆడికాడికి.
సరిపోయి
బియ్యం నానబెట్టిన అన్ని పెట్టినావా? బియ్యం ఎంత పెట్టినావు? కొడుతుందా?
ఉండని గిన్నె ఎందుకు కొంచెం రాని పెడదాం అన్నది పెట్టి ఉన్న ఉన్నా కానీ కదా సాయి నాకు
సారడే మూడు పోయి అన్నది, ఇంకా సగమే ఉన్నాయి.
అది అద్దు మనది బయట వారి ఊపినట్టు అన్న ఊపు మరి.
ఊపి ఊపినట్టే ఊపినట్టే ఊపినట్టే. అబ్బా మస్తు మసులుతాను మంట మస్తు.
మండుతలేదా?
ఇప్పుడు అది బాగానే వేసినావా?
బాగా
మంచి పని చేసిన.
డైరెక్ట్ తెస్తే మండుతాది పొగసూరు.
ఇక దూరం అది నువ్వు అది కొంచెం హైట్ ఎక్కువ ఉన్నది, కిందికి తీస్తే అయిపో అసలు. నేను అది చెప్పిన అన్నదా?
కింది కానీ అన్నది అత్తమ్మ అన్నది ఇక పోతలేదు ఇక మొత్తానికి
గట్టిగా అన్న
సరే స్మైలీ అది చూడు, ర్యామ్స్ చూడు, చూడవా?
అది సాకుతోటి కాబట్టి అయిపోగానే అది సాకుతోటి కూడా దిగేటట్టు కనిపిస్తుంది.
ఎవరు
ఆలుకు
కాలుకు
అది నల్ల మట్టి కదా, అందుకే గట్టి పడ్డది మౌని.
మండుతుందంటే గాడిపత్తలేదా మరి?
గాలి వస్తాను మరి.
కూర అయిపోయినట్టే, ఇంకొక ఐదు నిమిషాలు.
కొత్తిమీర వేసిన, మసాలా వేసిన,
మసాలా వేసిన అది బాగా అయిపోయిందా? Chicken ready. ఈ కవర్ మరి ఈ కవర్ అవసరం లేదు ఇక. Rice bagara rice complete ఉన్నది.
bagara rice ఇంట్లో కంటే పెట్టినాం చల్లగా అవుతుంది అన్నం.
ఏమైతుంది ఒక టూ మినిట్స్ అయితే అన్నం అయిపోతుంది ఇక.
కూర అయినట్టు చెంపి చెంపి
కూర అయినట్టే ఇక. చెంబు
నీళ్ళు అవుతావా లాసా?
ఇది తినవు ఐస్ క్రీమ్? ఇది తిను,
వచ్చింది అచ్చి వచ్చింది
తినవా?
వచ్చింది
ఏడికొచ్చింది?
ఇదేంటి ఐస్ క్రీమ్ కాదా అది?
అచ్చి వచ్చింది
ఇది ఐస్ క్రీమ్ కాదా? ఇది ఐస్ క్రీమ్ కాదా?
తినవా మరి? నాకు ఇస్తావా? అది మంచిగా రెండు ఒకటేనా అవి?
ఇవి నాకు అత్తమ్మ
రెండు అత్తమ్మకు నీకు సేమా?
సేమ్ తీసుకుంటే మళ్ళీ ఏం కాదు, పింక్ బ్లూ కలర్ తీసుకోను మరి నేను.
ఏం ఏమన్నది?
కాచి.
గాజు నీకు గాజు. బెలూన్ కొనిచ్చేదాకా లొల్లి పెట్టింది. బెలూన్ అయితే కొన్నాం.
అది పోయేదాకా ఉంటుందా?
పోయేదాకా కార్లోనే వాళ్ళకి కొడతాను నాకు తెలుసు. కానీ ఇక ఇప్పుడు జనాభా ఫుల్ అయినారు. మేమైతే అన్నం తిన్నాం, తిని ఇక పోతాను. రెండున్నర అవుతుంది ఇప్పుడు. దానికైతే కథం ఇక ఎల్లుడే. ఇక మొత్తానికైతే ఇంటికి వచ్చినాము. ఇక బ్యాగులు అయితే ఇక్కడ పెట్టేసిన, ఇవైతే అన్నీ చదరాలి. ఇక మా మేడం కూడా వస్తుంది అనుకుంటా, బ్యాగ్ బ్యాగ్ సౌండ్ వస్తుంది. ఏమైంది రాదట్నా?
రాజా డ్రెస్ చేంజ్ చేసి వచ్చిన డైపర్ నీకు డ్రెస్ చేంజ్ చేసిన, వేరే టీ షర్ట్ వేసిన.
మంచిదేనా మరి? అదే అత్త అన్నదా రాలేదా అని.
రానంట అంది, నాన్నమ్మ దగ్గరనే ఉంటుందట.
ఇప్పుడు ఆ బ్యాగ్ ఆ బ్యాగులు అన్నీ పెట్టాలి ఇక, చదరాలి ఇప్పుడు ఇవి. ఈ వాషింగ్ మిషన్లో బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి కదా, తాళం అయితే తీసేసిన.
వాషింగ్ మిషన్ బట్టలే కొన్ని
వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు వేయాలి ఇప్పుడు. మేము ఫ్రెష్ అప్ అయిన తర్వాత బట్టలు వేయాలి ఫస్ట్. గంజలు కూడా అన్నీ తోమి పక్కన పెట్టాలి. చూద్దాం ఇప్పుడు ఫ్రెష్ అప్ కావాలి తొందర తొందరగా. అయితే వాషింగ్ మిషన్లో అన్ని బట్టలు వేసినాం కదా మొత్తం.
వేసిన
ఇదెంత?
ఇగో ఇవి ఇవి తోముతావు ఇప్పుడు?
గంటన్నర అవుతుంది. ఇవి తోముతా బోళ్ళు, ఇక లేకుంటే మళ్ళీ మసి బాసేపు ఉంటే మళ్ళీ పోదు.
అవన్నీ మంచి మంచి బాగా ఉండే పోదా?
ఆ.
సరే. ఇవి ఎన్ని ఉన్నాయి? రెండే కంచులుగా, మూడు ఉన్నాయి కదా, ఇంకోటి ఏది?
ఆ, మూడు గంటలు. ఇక అవి నార్మల్, ఇవి మసినాయి కదా,
ఆ,
ఇక ఆడ దోమరాదని.
సరే, ఇక ఇది స్టార్ట్ చేస్తాను.
ఆ, చెయ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక దేవుని దగ్గరికి అయితే పోయి దర్శనం అయితే చేసుకున్నాం, కంప్లీట్ చేసినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇక ఇంట్లో అన్ని వర్క్ కంప్లీట్ చేసినాం, వాషింగ్ మిషన్ బట్టలు వేసేసినాం. లాస్ట్ వరకు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.